నోరూరించే గులాబ్ జామ్ ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను రండి. చూస్తా అంటేనే నోరు ఊరుతుంది గులాబ్ జామ్. ఎన్ని రకాల స్వీట్లు ఉన్నా ఈ గులాబ్ జామ్కి స్పెషల్ అట్రాక్షన్ ఉంటుంది. రుచుట్లు ఎన్ని స్వీట్లు పెట్టినా ఈ గులాబ్ జామ్ పెట్టామనుకోండి, అందులో దీని మీద లాగుతుంది మనసు, అలా కనిపిస్తాయి ఇవి. ముందుగా గులాబ్ జామ్ పిండి తీసుకోవాలి. గులాబ్ జామ్ పిండి తీసుకొని అందులో వేడి నీళ్ళు అది అవసరం లేదండి, మామూలు నీళ్ళు వేసుకోవాలి. కొందరు పాలు అది పోస్తారు. పాలు అది పోస్తే క్రాకులు వచ్చేస్తాయండి. క్రాకులు రాకుండా నేను కొంచెం మైదా పిండి 3 స్పూన్లు, ఓ 3 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. అలా వేస్తే క్రాకులు అవి రాకుండా నీట్గా బాల్స్ బాగా వస్తాయండి. కలుపుకునేటప్పుడు చూసుకొని కలుపుకోవాలండి. పుర్రు కలుపుకుంటే కొంచెం లూజు కలిపేసామనుకోండి బాగా రావు, బాల్స్ పగిలిపోతాయి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి పిండిని. మరీ గట్టిగా అంటే మరీ గట్టిగా కాదు, మరీ లూజుగా కాదు, అలా కలుపుకోవాలి. మాలిష్ చేసుకోవాలి బాగా పిండిని. బాగా మాలిష్ చేసిన తర్వాత కాసేపు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి మూత పెట్టుకొని. ఆ పిండి నానిలోపు మనం పాకం రెడీ చేసుకోవాలి. నేను అర కేజీ వేసానండి. ఆ ఒక ప్యాకెట్కి అర కేజీ పంచదార వేసాను. పంచదార పాకం రావసరం లేదండి, కొంచెం కొబ్బరి నూనె టైపు, అదే కొబ్బరి నూనె ఎలా రెడీ అవుతుందో అలా రెడీ అయితే చాలు. పాకం వస్తే పీల్చుకోవండి. పాకం కానీ వచ్చేసింది అనుకోండి ఈ గులాబ్ జామ్ పీల్చుకోదు. చిన్న పాకం వస్తుంది అనబోదికి స్టవ్ దించి పక్కన పెట్టుకోవాలి. అలాగైతేనే గులాబ్ జామ్ పీల్చుకుంటే బాగా లోపల వరకును. నేను అగోండి యాలక్కాయల పొడి వేసానండి. నా దగ్గర ముందుగా పట్టుకున్న పొడి ఉంది, యాలక్కాయల పొడి వేసాను. అదిగోండి పాకం పక్కన పెట్టేస్తున్నాను. నువ్వు కొబ్బరి నూనె టైప్ అయింది కదండి, పక్కన పెట్టేస్తున్నాను. పాకం చల్లారిపోవాలండి. చల్లారిపోకపోతే వేడి బాల్స్ తీసి అందులో వేసామనుకోండి పగిలిపోతాయి ఇవి. చల్లారిపోతేనే బాగుంటుంది. కళాయిలో కొంచెం నూనె పోసుకొని బాల్స్ వేపుకోవాలండి. ఎక్కువ కాక రానికండి, కాక వచ్చిందనుకో పైన ఎర్రగా వచ్చేస్తుంది తోలు, లోపల ఉడకవండి. కొంచెం సిమ్లో ఉండగానే వేపుకోవాలి. సిమ్లో ఉండగానే వేపుకోవాలి. అలాగైతేనే బాల్స్ మంచి రంగు వస్తాయండి. కాక ఎక్కువైతే బాల్స్ నల్లగా అయిపోతాయి, బాగోవు. లోపల ఉడకవు, ఉండల్లాగా లోపల ఉండలు కట్టినట్టు అయిపోతాయి. అలా కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి బాల్స్ని. అలా కలుపుతూనే వేపాలి. కలుపుతూనే వేపితే మొత్తం ఒకటే రంగు వస్తాయి. కలపకపోతే ఒక పక్క తెల్లగా ఒక పక్క ఎర్రగా ఉంటాయి, బాగోవు. అలా కలుపుతూనే ఉండాలండి. వేసిన వరకు, వేసి నుంచి తీసే వరకు అలా కలుపుతూనే ఉండాలి. ఉంటే ఒకటే రంగులో వస్తాయి బాల్స్.
పంచదార పాకం పట్టుకొని ఉన్నాం కదండి, ఆ పాకంలో అవి వేసేయాలండి. అయితే పక్కన బౌల్స్లో వేసుకొని పంచదార పాకం పైనుంచి పోసాను. అలాగైతే బాల్స్ పగిలిపోకుండా ఉంటాయి. బాల్స్ కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఆ పాకంలో పోస్తే బాగా పీల్చుకుంటాయి. ఇదిగోండి కొంచెం ముంచుతున్నాను, ముంచితే పాకం లోన వరకు వెళ్తుంది అన్నమాట. ఎందుకంటే పాకం బాగా పీల్చుకోవడానికి ఎలా స్ప్రెడ్ చేస్తున్నాను నేను వాటిల్ని. బాల్స్ మాత్రం పగలవండి, ఇప్పుడు పగలే చూడండి నీట్గా ఎంత నీట్గా వచ్చాయో. స్పాంజీ స్పాంజీగా ఉంటాయి లోపల కూడా. పాకం లోన వరకు పీల్చుకోవాలి. ఒక 10 నిమిషాలు ఒక 20 నిమిషాలు అలా వదిలేసి పాకంలో ఉంచాలండి. చూడండి గులాబ్ జాములు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. కొందరు పాలు వేసి పెరిగి వేసి కలుపుతారు, అలాగే బాగోదండి. వేడి నీళ్ళు వేసి కలుపుతారు, అలాగే బాగోదు, బాల్స్ పగిలిపోతాయి. ఓన్లీ చల్లనీళ్ళు వేసి కలపాలి ఇందులోని. ఇది చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా ఒక లైక్ వేసుకెళ్ళండి. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని కూడా కొంచెం పెద్ద ఛానలే కాకుండా మాలాంటి చిన్న ఛానల్ కూడా కొత్తగా పెట్టిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి బాల్స్ ఎంత లోపల ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయింది చూడండి ఒకసారి. ఇదిగోండి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది గులాబ్ జామ్. ఓకే అండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. వీలైతే లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఓకే బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జ్యూసీ జ్యూసీగా గులాబ్ జామ్ నెక్స్ట్ రైస్ కల్వా చేస్తానండి స్వీటు. ఒకసారి నా వీడియోస్ అన్నీ చూడండి, నచ్చితే లైక్ చేయండి, అంతగా బాగా నచ్చండి సబ్స్క్రైబ్ కూడా చేయండి. లోపల ఎంత జ్యూసీగా లోపల కూడా బాగా ఉడికింది. ఇలాగే ఇంకో రకమైన స్వీట్ చేయొచ్చండి, కాలా స్వీట్ అని. అది కొంచెం బన్సీ రవ్వ అదే బొంబాయి రవ్వ కలిపి చేయాలి, అది ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. అది కూడా చేస్తాను నేను తర్వాత. చూడండి ఎంత పర్ఫెక్ట్ అంటే ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి. తేనె అలాగ వేసుకొని కప్పులో స్పూన్తో తింటే ఉంటుందండి, దాని కిక్కే వేరప్పా.